ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్కి అతి సమీపంలో ఉన్నటువంటి రైతు ప్రయోగశాలలో మనం ఉన్నాం. ఈ రైతు ప్రయోగశాలలో ఆదర్శ రైతు, రైతు శాస్త్రవేత్త అయినటువంటి బ్రహ్మయ్య గారు ఒక బయోల్యాబ్ని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ అనేక రకాల సేంద్రియ ఎరువులతో పాటుగా బ్యాక్టీరియాని కూడా వారు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ల్యాబ్లో అధునాతన టెక్నాలజీతో కూడినటువంటి ఎన్నో ఎక్విప్మెంట్, మిషనరీ ఇక్కడ ఉన్నాయి. ఆ మిషనరీ దేనికి ఉపయోగపడతాయి, అసలు ఈ ఎక్విప్మెంట్ ద్వారా ఎటువంటి ఎరువులను వీరు ఉత్పత్తి చేస్తున్నారనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఆదర్శ రైతు బ్రహ్మయ్య గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. బ్రహ్మయ్య గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బ్రహ్మయ్య గారు, ఈ బయోల్యాబ్లో మీరు ఎన్ని రకాల అంటే ఎక్విప్మెంట్ని ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నారు, ఏ ఏ టెక్నాలజీని ఎక్కువగా వాడుతూ ఉన్నారు?
హ్మ్. హ్మ్. అంటే దీంట్లో ఎక్విప్మెంట్స్ ఇప్పుడు మీరు ఈడ చూస్తున్నారు కదా, ఈ మిషన్లన్నీ ఏవైతే ఉన్నాయో ఈ మిషన్లన్నీ బ్యాక్టీరియాకి ఫుడ్ను తయారు చేసుకోవటం కోసం, ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం వాడతాం. ఇప్పుడు సపోజ్ ఫంగస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ మనం న్యాచురల్గా మన వ్యవసాయ పంటల ద్వారా పండించే గింజల ద్వారానే వీటికి ఫుడ్ని తయారు చేస్తాం. ఇప్పుడు ఫంగస్లు ఉన్నాయి అనుకో, ఫంగస్లకి బియ్యం నుంచి వచ్చిన గంజి, తర్వాత ఆలుగడ్డల గంజి, తర్వాత మొక్కజొన్నల గంజి, తర్వాత సోయాబీను, తర్వాత బార్లీ, ఇలాంటి వస్తువులు ఏం చేస్తామంటే ఈ గింజలను తీసుకొచ్చి 24 గంటలు నానబెట్టి వాటిని పేస్ట్ టైప్ చేస్తాం. ఇలా పేస్ట్ టైప్ చేసిన తర్వాత
ఓకే, ఈ ఎక్విప్మెంట్ ఏంటి సార్ అసలు ఇది?
ఇది మిక్సర్, మన ఇళ్లల్లో ఉన్న మిక్సీ, పెద్ద size mixie.
Okay, దీంతో ఏం చేస్తుంటారు?
At a time ఇప్పుడు ఈ మొక్కజొన్నలు ఉన్నాయనుకోండి, 24 గంటలు నానబెట్టి దీంట్లో మిక్సీ పడతాం. మిక్సీ బట్టి పేస్ట్ లాగా తయారు చేస్తాం. ఆ పేస్ట్ లోపల మొక్కజొన్న గంజి వచ్చింది, దాన్ని మళ్ళీ వాటర్ తోటిగా డైల్యూట్ చేసి గంజిని సపరేట్ చేస్తాం. సపరేట్ చేసిన గంజిని అక్కడ మిషన్లు ఉన్నాయి కదా, అవి డ్రైయర్స్ అంటారు. వాటర్లో గంజి వాటర్ కలిసి ఉంటుంది. మనం డ్రై చేయటం వల్ల 48 గంటల డ్రైయర్లో పెడితే వాటర్ ఎవాపరేట్ అయిపోయి గంజి పౌడర్ వచ్చింది.
ఓకే,
ఆ పౌడర్ని సేవ్ చేస్తాం. అలా ఈ గ్రైండర్ని మనకి పెస్ట్ కంట్రోల్ లోపల ఫంగస్లను తయారు చేయటం కోసం ఈ కొన్ని సందర్భాల్లో ఏం చేస్తామంటే వేప గింజలు ఇలాంటి వాటిని 48 గంటలు నానబెట్టి ఈ దీంట్లో పేస్ట్ చేస్తాం.
ఈ గ్రైండర్ దేనికి?
దీంట్లో పేస్ట్ లాగా మనం పేస్ట్ లాగా చేసి దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. నెక్స్ట్ ఇది వచ్చేతలకి పీలర్ అంటారు.
ఓకే, మరి ఇది?
అదేమో పీలర్, మా ఆలుగడ్డలు ఉంటుంది కదా, ఆలుగడ్డలని చిన్న చిన్న పీసెస్గా తయారు చేయటం, ఆలుగడ్డ గంజి తీస్తాం.
ఓకే,
అదేమో పీలర్ పైన తోలు తీసేది, ఆ చివర ఉన్నది.
ఆ చివర ఉన్నది.
ఇప్పుడు ఈ ఆలుగడ్డల ఈ పీలర్లో ఏముంటుందంటే ఇలా వేస్తాం పైన, వేస్తే నీకు ఇది మూమెంట్ అవుతూ ఉంటుంది.
ఆలుగడ్డలన్నీ దీంట్లో వేస్తారు.
తోలు మొత్తం వెళ్ళిపోయి ఇందులో కూడా బయటికి వెళ్ళిపోతుంటుంది. గడ్డలు ఇటు వచ్చి పడుతుంటాయి, వైట్గా వచ్చేసిన తర్వాత ఇందులో వచ్చి పడుతుంటాయి.
ఓకే,
దీంట్లో నుంచి తీసి దాంట్లో వేసి చిన్న చిన్న పీసెస్ చేస్తాం.
ఏది ఈ మిక్సర్లో?
మిక్సర్లో కాదు, దాంట్లో.
ఓకే,
దీంట్లో వేసి ఇప్పుడు ఈ ఆలుగడ్డలను ఏం చేస్తామంటే ఇదిగో దీంట్లో వేస్తాం. ఆలుగడ్డను వేసి ప్రెస్ చేయగానే చిన్న చిన్న పీస్ అయ్యి ఇటు కింద పడుతుంది. ఆ పీసుల్ని తీసుకొచ్చి దీంట్లో మిక్సీ చేస్తాం. మిక్సీ చేసి స్లర్రీ టైప్ వచ్చింది.
ఓకే.
ఆ స్లర్రీ వచ్చిన తర్వాత దీంట్లో ఇక్కడ పైప్ కనెక్షన్స్ ఇచ్చాం కదా, ఉన్నాయి కదా, ఇక్కడ కింద డబ్బా పెట్టేసి చిన్న గరాట పెట్టేసి అది 5 మైక్రాన్ పెట్టేసి ఆ స్లర్రీ మొత్తం దాంట్లో పోసి వాటర్ పెట్టి డైల్యూట్ చేస్తాం.
ఈడ పైప్స్ ఉన్నాయి.
పిప్పిని బయటికి తీసేసి కింద ఉన్న లిక్విడ్లో గంజి ఉంటుంది, దాన్ని 24 గంటల స్టాక్ పెడితే కనుక గంజి కిందికి వెళ్ళిపోయింది, వాటర్ పైకి వచ్చింది. ఆ వాటర్ని వారబోసి ఆ గంజిని తీసుకెళ్ళి ఆ డ్రయర్లో పెడతాం.
ఓకే, ఆ డ్రయర్ ఒకసారి చూద్దాం. ఇదేనా డ్రయరు? ఒకసారి తీయగలరా? ఓకే.
ఇది యాక్చువల్లీ వీటిని ఏం చేస్తామంటే ఇది ఇలా ఇంక ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి ఇట్లా పెట్టేసాము.
ఓకే.
మామూలుగా సీజన్లో ఏం చేస్తామంటే ఇప్పుడు ఆ గంజి తీసుకొచ్చేసి దీంట్లో పోసేసి ఇలా పెడతాం.
ఓకే.
ఇలా ర్యాక్స్ 36 ర్యాక్స్ 36 పడతాయి.
రోలు మొత్తం.
36 రోజులు ఓవరాల్గా at a time 100 kg production తీయొచ్చు. దీంట్లో ఒక ట్రేకి 5 కేజీలు గంజి వస్తుంది. 150 నుంచి 200 కేజీలు ఎట్ ఏ టైం ప్రొడక్షన్ తీయొచ్చు దీంట్లో నుంచి.
ఓకే, దాన్ని ఏం చేస్తారు ఆ గంజిని?
ఆ గంజిని ఏం చేస్తామంటే ఏ వెరైటీకి ఆ వెరైటీ 1 kg packing చేసుకుంటాం. చేసుకొని మనం ఏ బ్యాక్టీరియా తయారు చేయాలనుకుంటున్నాం, ఏ ఫంగస్ తయారు చేయాలనుకుంటున్నాము, దానికి ఏం ఫుడ్ అనేది మన దగ్గర డేటా ఉంటుంది. అంటే మనం ఇంతకుముందు ప్రయోగాలు చేసి కౌంట్ చెక్ చేసుకున్న డేటా ఉంటుంది. దాని ప్రకారం ఫార్ములేషన్ ప్రకారం కలిపి ఉడకబెట్టి బ్యాక్టీరియా ఫుడ్గా ఇచ్చి ఆ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తాం.
ఓకే, ఈ పక్కన ఇంకొక మిషన్ ఉంది, అదేంటి ఆ ఎక్విప్మెంట్?
ఇది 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 చిన్నది, ఇది పెద్దది. ఫస్ట్ అది తెచ్చామా చాలట్లేదని ఇది తెచ్చాం పెద్దది.
ఓకే, రెండు డ్రయర్సే. మరి ఇదేంటి?
ఇదేంటంటే ఇప్పుడు మనము ఎక్స్ట్రాక్ట్స్ వాడతాం. మన వేప గింజలు, కానుగ గింజలు, సీతాఫల గింజలు, ఆముదం గింజలు, ఆయిల్ వచ్చే గింజలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏం చేస్తామంటే గింజల్ని, ఆయిల్ తీసే గింజల్ని డైరెక్ట్గా పౌడర్ చేయాలంటే కావు. అలాంటప్పుడు దీంట్లో వేస్తాం. దీంట్లో ఏముంటుంది అంటే ఇట్లా రెండు పుల్ ఇట్రామ్మా ఇది ఆన్ చేయి. దీంట్లో ఏం చేసి గింజలు చేసి చిన్నగా సతక్ కొడతాం. సతక్ కొడితే కింద పడతాయి. వాటిని తీసుకెళ్ళి ఇదిగో అలా ఈ మిషన్లో ఆ మిషన్లో వేస్తాం.
ఓకే, ఆ చిన్న మిషన్లో.
దాంట్లో వేస్తే పౌడర్ ఫామ్లో వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది పౌడర్ ఫామ్లో వచ్చింది, ఇలా వచ్చింది.
ఓకే.
ఇది రైతులకు
ఓకే, అంటే ఈ పౌడర్ని తయారు చేయడానికి ఇంత పెద్ద ప్రక్రియ ఉందంటారు అయితే.
ఆయిల్ పోకుండా మోర్ కాన్సన్ట్రేటెడ్గా రైతు ఇది ఈ పౌడర్ మనం ఏం చేస్తాము, వేప గింజలు ఇలా 50 రూపాయలు ఉన్నాయి. ఈ ప్రాసెస్ చేసి 100 రూపాయలకి ఇలా పౌడర్ ఫామ్. ఈ ఆర్గానిక్ చేయాలంటే ప్రతిదీ కష్టంతో చాకిరితోటి ఉంటుంది రైతుకి.
అవును.
ఈ చాకిరిని తట్టుకోలేక ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు రారు. ఆ చాకిరిని తగ్గించి ముందుకు తీసుకెళ్ళాలి. ఇందులో ఒక ధైర్యం, అంటే ఇందులో కూడా స్పీడ్గా చేసుకోవచ్చు ఇవ్వటం కోసం ఇవన్నీ చేయలేని పనులన్నీ మనం చేసి ఈజీ మెథడ్గా జస్ట్ వాటర్లో వేసి 24 గంటల నుంచి తెల్లారి పొద్దున కొట్టేసుకో అని చెప్పటం కోసం ఇవన్నీ చేసి పెడతాం.
అని వారికి ఒక భరోసాని ఇస్తున్నారు మీరు. ఓకే.
ఈ మిషన్లన్నీ బ్యాక్టీరియాకి ఫుడ్ను తయారు చేసు ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవటం.